అందరికీ నమస్కారం. రేపు శనివారం ఉదయం నిద్ర లేవగానే తలుపు తీయగానే ఈ చిన్న పని చేయండి చాలు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతూ ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఈ పరిహారం చేస్తే చాలా అదృష్టవంతులుగా మారిపోతారు. శనివారం రోజు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. ఈ రోజు కుదరకపోతే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజే చెయ్యాలి, ఈ రోజే చెయ్యకూడదు అనే నియమం అయితే ఏమీ లేదు. ఈ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే ఒక ఆదివారం మాత్రం చేయకూడదు. ఆదివారం తప్పించి మిగతా వారాల్లో మీరు ఎప్పుడు చేసుకున్న సమస్యలు పోతాయి. కొంతమంది మనతో మంచిగా ఉంటారు, కానీ మనం వెనకాల గోతులు తవ్వుతూ మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి సమస్యల నుంచి కూడా బయటపడతారు. మరి అసలు ఉదయం లేవగానే తలుపు తీయగానే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సప్త శనివార వ్రత కథను విందాం. ఒకసారి శనీశ్వరుడికి మానవులెవ్వరూ తనను భక్తితో సేవించటం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. అప్పుడు ఆయన ఒక్క వెంకటేశ్వర స్వామి కోసం తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరించారు. అప్పుడు శనిదేవుడు వెంకటేశ్వర స్వామి వారితో, స్వామి, నా పేరు వింటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఆ భయం పోవడానికి ఇక నుంచి నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదమేముంది? నువ్వు 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు. నేను 6 కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను కూడా ఆ వర్ణుడనే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతూ ఉన్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తూ ఉన్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నారు. ఏ భక్తులు 7 శనివారాల పాటు నిన్ను ముందు పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతాన్ని ఆచరిస్తారో వారు సమస్త శని దోషాల నుంచి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చాడు. అలా సప్త శనివారాల వ్రతం ప్రాచుర్యంలోకి వచ్చింది. పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యుల్ని ఆరాధిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవాడు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇలా వెలుపు.
ఒకనాడు వాళ్ళింటికి కాశీయాత్ర చేసిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలు చేశాడు. భోజనం అనంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారం దేవదత్తునికి శని దోషం వలన అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి అటు శనీశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా ఆరాధించవలసిందిగా చెప్పాడు. మాలినితో, అమ్మ, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించు. నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు. సప్త శనివార వ్రత విధానాన్ని బోధించాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మ ముహూర్త కాలంలోనే నిద్రలేచి స్నాన ధ్యానాదులను నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం ఏర్పాటు చేసి ఆ పూజాపీఠం పెట్టి మంటపం వేసి వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారి భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు 7 శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. 7వ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు స్మరించుకుంటూ నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్రద్ధాభక్తులతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వలన నీ భర్త శనీశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. ఇతనికి రాబోయే జన్మలోనే ఆయుర్దాయాన్ని ఈ జన్మలోనికి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాడిని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలని 4 పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృష్టుడయ్యాను. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు. ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకొని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సత్తర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవ చేస్తూ చివరికి శ్రీ స్వామివారి సన్నిధిలోనే పొందారు.
వీడియోలోకి వస్తే శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. శనివారం రోజు చక్కగా ఉదయం లేవగానే ముఖం కడుక్కొని తలుపు తీయగానే కొంత గంగాజలం తీసుకొని మెయిన్ డోర్ తలుపుల మీద, గుమ్మం మీద చల్లండి. ఇలా తలుపు తీయగానే మెయిన్ డోర్ మీద అలాగే ఇల్లంతా కూడా గంగాజలం చల్లితే చాలా మంచిది. ఇలా చల్లితే ఇంట్లోకి ధనం రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు ధనం అనేది ఇంట్లో నుండి బయటకి పోదు. గంగాజలం మామూలుగా బయట బాటిల్స్లో అమ్ముతారు. ఆ గంగాజలాన్ని తెచ్చుకొని చల్లుకోవచ్చు. గంగాజలం దొరకకపోతే ముందు రోజు రాత్రి మంచి నీటిని ఒక కాపర్ గ్లాసులో ఉంచి ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసి చల్లుకోవచ్చు. ఒక రాత్రంతా ఆ రాగిలో ముంచిన నీళ్ళు కూడా గంగాజలంలాగా పవిత్రంగా మారుతాయి. మరొక ఆ నీటితో పరిహారం చేసుకోవచ్చు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. శనివారం ఒకటే రోజున కాదు, ఆదివారం తప్పించి మిగతా ఏ రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక మీరు కూడా ఉదయం లేవగానే నీటితో ఈ చిన్న పరిహారం చేసి దరిద్రాన్ని వదిలించుకొని ధనవంతులుగా మారి ఆనందంగా జీవించండి. మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువును గనక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు. అంతేకాదు లక్ష్మీ అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటి? అలాగే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువుల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్య వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడు కొని తెచ్చేసుకుంటూ ఉంటారు. కానీ చీపురును శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటున్నారు. చీపురు అనేది లక్ష్మీ సమానమైనది. ఎందుకంటే మనకు శుభ్రతలో ప్రసాదించే ఆయుధం చీపురు. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది, ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు. కాబట్టి చీపురును లక్ష్మీదేవితో సమానంగా మనం అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ పొరపాటు చేయటం వలన కూడా ఇంట్లో ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి. పాత చీపురు పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారం నాడే చేయాలి. అంటే కొత్త చీపురును యూజ్ చేయటం అంటే కొత్త చీపురును ఉపయోగించటం అనేది శనివారం మాత్రమే ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురును పొరపాటు కూడా కొనకూడదు.
కృష్ణ పక్షంలోనే కొనాలి. చీపురును శనివారం నాడు కొనటం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుడి ఆయుధం కనుక శనివారం రోజు చీపురును కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే చీపురు అని పెద్దలు అంటున్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొని ఇంటికి తెచ్చుకురాకుండా రాకూడదు అని అంటున్న ఆ వస్తువు ఏమిటంటే ఉప్పు. ఉప్పు శనివారం రోజు పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోకి దిగజారిపోతాడు. అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రదాయకం, కానీ దానం చేస్తే మంచిది. అలాగే శనివారం నల్ల మిరియాలు కొంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నల్ల నువ్వులు కొనటం వలన కూడా పనులు సజావుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్ల దుస్తులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు. ఇనుము వస్తువులు, మోటార్ సైకిళ్ళు, కార్ లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని మోసుకొని వస్తాయి. శనివారం ఆవాలను కొని ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులను కొనకూడదో తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు శనివారం రోజు ఈ విధంగా ఇప్పుడు చెప్పిన విధానంగా గంగా జలాన్ని ఇలా చల్లండి. చల్లితే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు.